Hi friends, గతేడాది కొరటాల శివతో కలిసి దేవర సినిమాతో సూపర్ హిట్ను అందుకున్న మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ప్రస్తుతం పలు ప్రాజెక్టులతో బిజీగా ఉన్నాడు. ఓ వైపు హృతిక్ రోషన్తో కలిసి అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో బాలీవుడ్లో వార్ టు సినిమా చేస్తున్న తారక్, ఆ సినిమాతోనే బాలీవుడ్లోకి ఎంట్రీ ఇవ్వనున్నాడు. ఎన్టీఆర్ బాలీవుడ్లో చేస్తున్న మొదటి సినిమా కావడంతో వార్ టు పై మంచి అంచనాలున్నాయి. మరోవైపు కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఓ యాక్షన్ ఫిల్మ్ చేస్తున్నాడు ఎన్టీఆర్. ఈ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ను పరిశీలిస్తున్నారు. కేజీఎఫ్, సలార్ లాంటి భారీ సినిమాల తర్వాత ప్రశాంత్ నీల్ నుంచి రాబోతున్న సినిమా కావడం, అందులో మాస్ హీరో ఎన్టీఆర్ నటిస్తుండటంతో డ్రాగన్ సినిమాపై ముందు నుంచే భారీ అంచనాలున్నాయి. నీల్ కూడా ఆ హైప్కు ఏమాత్రం తగ్గకుండా డ్రాగన్ను తెరకెక్కిస్తున్నాడు. డ్రాగన్ సినిమాలో తారక్ను నీల్ సరికొత్త అవతారంలో ప్రెజెంట్ చేయబోతున్నాడట. ఈ సినిమాలో ఎన్టీఆర్ మునుపెన్నడూ లేని విధంగా ఎంతో స్టైలిష్గా కనిపిస్తున్నాడు. భారీ స్టార్ క్యాస్టింగ్ ఉన్న ఈ సినిమాలో ఓ స్పెషల్ సాంగ్ కూడా ఉందని తెలుస్తోంది. ఆ స్పెషల్ సాంగ్ గురించి ఇప్పుడు ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ వినిపిస్తోంది. డ్రాగన్లోని స్పెషల్ సాంగ్లో ఓ క్రేజీ బ్యూటీ తారక్తో కలిసి కాలు కదపనున్నట్టు తెలుస్తోంది. ఆ క్రేజీ బ్యూటీ మరెవరో కాదు, కేతికా శర్మ. రీసెంట్గా శ్రీవిష్ణుతో కలిసి సింగిల్ సినిమా చేసి ఆ సినిమాతో బ్లాక్ బస్టర్ను అందుకున్న కేతికా శర్మ, ఇటీవలే నితిన్ రాబిన్హుడ్ సినిమాలో స్పెషల్ సాంగ్ చేసి మంచి క్రేజ్ సంపాదించుకుంది. ఆ క్రేజ్ను దృష్టిలో పెట్టుకునే మేకర్స్ డ్రాగన్ స్పెషల్ సాంగ్ కోసం కేతికాను సంప్రదించగా, కేతిక గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. అయితే ఈ విషయంలో మేకర్స్ నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఈ వార్తలు నిజమై కేతిక ఈ సాంగ్ చేస్తే అమ్మడి క్రేజ్, ఫాలోయింగ్ మరింత పెరగడం ఖాయం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.